Hi, this is Rajesh Sharma. నేను ఈ వీడియో ఒక పర్టికులర్ వెంచర్కు సంబంధించి చూపించడానికి, దానికి సంబంధించిన హైలైట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఫ్యూచర్ సిటీ మీద అత్యధికంగా ఫోకస్ చేస్తున్నాను. ఫ్యూచర్ సిటీ వస్తుందా రాదా అన్న మీమాంస కలిగిన వ్యక్తులు సరిగ్గా ఏడాది క్రితం ఒక 70% ఉంటే ఇప్పుడు ఇంకొక 20% మిగిలారు. అంటే కళ్ళకు కట్టినట్టుగా మనకు రతన్ టాటా రోడ్డు వరకు కనిపిస్తుంది, వందల కోట్లు పెట్టి. తర్వాత ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చేది నాగార్జున సాగర్ రోడ్డుకు దగ్గరలో ఉన్న నక్కర్త మేడిపల్లి దగ్గర. అలాంటి ఏరియాను కనెక్ట్ చేస్తూ, సాగర్ రోడ్డు నుంచి ఆ ఏరియాను కనెక్ట్ చేస్తూ, లైఫ్ సైన్సెస్ హబ్ను కనెక్ట్ చేస్తూ రతన్ టాటా రోడ్డు వరకు ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు, అది కూడా 200 ఫీట్ రోడ్ అని ఇవాళ్లే తెలిసింది. దాని మీద కూడా ఇప్పుడు నెక్స్ట్ ఒక వీడియో చేయబోతున్నాను. అక్కడికి వెళ్ళబోయే ముందు ఈ వెంచర్ ఇంపార్టెన్స్ చెప్పడం అని చెప్పి నేను ఈ వెంచర్ తీసుకొస్తున్నాను. ఈ వెంచర్ ఇంపార్టెన్స్ ఏంటంటే, మొన్న డిసెంబర్ 8, 9 తేదీల్లో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ అంటే 13,440 ఎకరాలను ఎలా వాడుకోవాలి, ఏ ఏ సెక్టర్లకు ఎలా కేటాయించాలనే దాన్ని ఒక మ్యాప్ రూపంలో వేశారు. ఇది అఫీషియల్ డాక్యుమెంట్. ముఖ్యమంత్రి గారు ఆనాటి గ్లోబల్ సమ్మిట్కి హాజరైన ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ ఇన్వెస్టర్లకు చూపించింది, అనౌన్స్ చేసింది. మొత్తం 13 సెక్టర్లు ఉంటాయి ఇందులో. 13 సెక్టర్లకు సంబంధించి మొత్తం 13,440 ఎకరాలు. ఇందులో 4,073 ఎకరాలు లైఫ్ సైన్సెస్ హబ్, అది ఈ ఏరియా. ఇది వచ్చేసి మేడిపల్లికి దగ్గరగా ఉంటుంది, నక్కర్త మేడిపల్లికి. చాలా మందికి ఈ ఏరియా ఇంపార్టెన్స్ అర్థం కావడం లేదు. మొన్నొకరు మీర్ఖాన్పేట దగ్గర ఒక వెంచర్ చూసి మీ వెంచర్ కూడా చూపించండి అంటే నేను దీని లొకేషన్ పిన్ చేశాను. వాళ్ళు వచ్చి చూసి వాళ్ళకు బెంబేలెత్తిపోయింది, అర్థం కాలేదు. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు శ్రీశైలం రోడ్డు నుంచి వచ్చారు. శ్రీశైలం రోడ్డు నుంచి మీర్ఖాన్పేట 11 12 కిలోమీటర్లు, అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఒక 7-8 కిలోమీటర్లు వచ్చేసరికి చాలా దూరం వెళ్ళాం. ఇటు ఇంకా 4 అడుగులు వేస్తే ఇంకొక 1.5 కిలోమీటర్ పోతే వాళ్లకు సాగర్ రోడ్డు కనిపించేది. అసలు సాగర్ రోడ్డుకు ప్రియారిటీ ఏందని అర్థమయ్యేది. ఫ్యూచర్ సిటీలో క్లియర్ కట్గా నాగార్జున సాగర్ రోడ్డు, రతన్ టాటా రోడ్డు మధ్యలోనే ఫస్ట్ ఫేజ్ 13,400 ఎకరాలు, సెకండ్ ఫేజ్ 16,000 ఎకరాలు కూడా నాగార్జున సాగర్ రోడ్డు అండ్ రతన్ టాటా రోడ్డు మధ్యనే వస్తుంది. శ్రీశైలం రోడ్డు వైపు రావడం లేదు. అటువైపు రావడానికి ప్రతిబంధకాలు ఏంటంటే విపరీతంగా అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. అప్రూవ్డ్ లేఅవుట్స్ని మళ్ళీ క్యాన్సిల్ చేసి వెనక్కి తీసుకుని వాటిని వేరే ప్రాజెక్టులకు ఇవ్వడం అనేది సాధ్యం కాదు. కాబట్టి థర్డ్ ఫేజ్లో అక్కడక్కడ కొంత స్ట్రెచ్గా రావచ్చు తప్ప బల్క్లో వచ్చేవి first phase, second phase Nagarjuna Sagar road. అందులో ఫస్ట్ ఫేజ్లో నక్కర్త మేడిపల్లి అనేది ఇంపార్టెంట్. అది ఈ సెక్టర్, ఈ ఏరియా అనమాట.
ఇలాంటి ఏరియా దగ్గరలోంచి ఇది రతన్ టాటా రోడ్డు వెళ్తుంది. నేను దీని మీద ఇంకో పెద్ద సైజ్ ప్రింట్ తీసి రేపు ఇంకొక వీడియో రికార్డ్ చేస్తాను, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో దీంట్లో మామూలుగా చూచాయిగా చెప్తున్నాను, ఈ రతన్ టాటా రోడ్డుకు పక్కనే ఈ వెంచర్ ఉంటుంది. అలాంటి ఇంపార్టెన్స్ అంటే రతన్ టాటా రోడ్డుకు ఒక లెస్ దెన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదే రకంగా నాగార్జున సాగర్ రోడ్డు నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ 56 గ్రామాలు ఏవైతే ఫ్యూచర్ సిటీ లిమిట్స్లో ఉన్నాయో ఆ వాటిలో 56 గ్రామాలలో 17 గ్రామాలు యాచారం మండలానికి సంబంధించినవి. సో అలాంటి మండల కేంద్రం ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే నక్కర్త మేడిపల్లి ఏరియాకు 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంటే దీని importance, Nagarjuna Sagar road 1.5 kilometre, Yacharam మండల కేంద్రం 1.5 kilometre, Amaravati road less than 1 kilometre, first employment దాదాపు 35,000 ఎంప్లాయ్మెంట్ వచ్చే లైఫ్ సైన్సెస్ హబ్కి 2 కిలోమీటర్స్ దూరం. అంత ఇంపార్టెంట్ ఉన్న ప్లేస్. తర్వాత లేటెస్ట్ అనౌన్స్మెంట్ ఏంటంటే ఈ రతన్ టాటా రోడ్ కాకుండా ఇది ఎంట్రన్స్, దీనిది ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఎంట్రన్స్. ఇది ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 14.18 1.18 ఎకర్స్ ఉంటుంది. ఇది లాంగ్ బ్యాక్ సోల్డ్ అవుట్. దీనిలో కొన్ని లెఫ్ట్ ఓవర్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. వెల్ డెవలప్డ్, మీరు చూడొచ్చు. ప్లాంటేషన్ అది దానికి సంబంధించి క్లియర్గా కనిపిస్తుంది. మెయింటెనెన్స్ కూడా నీట్గా ఉంటుంది. ఎక్కడ 3 ఏళ్ళైనా కూడా మెయింటెనెన్స్ చూడండి, ముళ్ళు పొదలతో నిండిపోకుండా. కొన్ని ఉంటాయి దరిద్రమైన కంపెనీలు, పరమ దరిద్రంగా వదిలిపెడతాయి. మనిషి ఎత్తు పొదలు పెరిగినా కూడా వాటిని క్లీన్ చేయవు, అంత దరిద్రంగా ఉంటాయి. ఇది క్లియర్ కట్గా కనిపిస్తుంది చూడండి మీకు, నీట్గా, ఎంత నీట్గా ఉన్నాయి. ఇలాంటి మెయింటెనెన్స్. ఇది 14.18 ఎకర్స్ది ఫస్ట్ ఫేజ్కు సంబంధించిన అదన్నమాట ఇది. తర్వాత ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, ఇది పార్క్, ఫస్ట్ ఫేజ్లో పార్క్, కాంపౌండ్ వాల్ కనిపిస్తున్నది. ఇట్లా టర్న్ అయితే అది water tank right side, water tank నుంచి ఇట్లా ముందుకు వెళితే ఇది సెకండ్ ఫేజ్ మనం స్టార్ట్ అవుతుంది చూడండి. తార్ రోడ్డు, కొత్త తార్ రోడ్డు కనిపిస్తుంది. అక్కడ నుంచి సెకండ్ ఫేజ్ 4.5 ఎకరాలు. అంటే ఫస్ట్ ఫేజ్ 14.5, ఇది 4.5 కలిపి ఓవరాల్గా 19 ఎకరాల ప్లేస్ అన్నమాట ఇది. ఇది మేము జూలైలో లాంచ్ చేసాం. దీంట్లో కూడా కొన్ని ఇంకా అవైలబుల్ ఉన్నాయి. ఇక మార్ట్గేజ్ ప్లాట్లు కూడా అతి త్వరలో రిలీజ్ కాబోతున్నాయి. మొత్తం డెవలప్మెంటల్ యాక్టివిటీ పూర్తయింది. కనిపిస్తున్నాయి చూడండి, ఎలక్ట్రిసిటీ పోల్స్ కనిపిస్తున్నాయి, లైన్స్ కనిపిస్తున్నాయి, బీటీ రోడ్డు అయిపోయింది, కర్బింగ్ స్టోన్స్ కానీ ప్లాట్ నంబర్స్ కానీ క్లియర్గా కనిపిస్తున్నాయి. Underground drainage, underground drinking water facility అయిపోయినాయి. తర్వాత చివర్లో చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు దగ్గర లెఫ్ట్ సైడ్ చిన్న పార్క్ ఉంటుంది.
ఇది ఎంత నీట్గా డెవలప్ చేసింది చూడండి. మెయింటెనెన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మాది రిపీటెడ్ ఆర్గనైజేషన్. బాధ్యతాయుతంగా వెంచర్లు వేయడంతో పాటు 3 అంశాలను చాలా కీలకంగా దృష్టిలో పెట్టుకుంటాం. అంటే నేను ప్రమోట్ చేసే ప్రతి వెంచర్కి ఇది ఉంటుంది. ఒకటి స్ట్రాటజికల్ లొకేషన్. మీకు ఏదో మారుమూల ప్రాంతాలలో మీకు ప్లాట్లు అంటగట్టి మీ కర్మ మీరు అనుభవించండి అని చెప్పే రకం కాదు. స్పష్టంగా స్ట్రాటజికల్ లొకేషన్స్ చెప్తాం మేము. ఇది స్ట్రాటజికల్ లొకేషన్. నేను ఇందాక చెప్పాను కదా, అమరావతి రోడ్డుకి 1 కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుంది. నాగార్జున సాగర్ రోడ్డు నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది. యాక్చువల్గా దీంట్లోంచి వెళ్ళే 40 ఫీట్ రోడ్ కూడా నాగార్జున సాగర్ రోడ్డు కనెక్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే నాగార్జున సాగర్ రోడ్డు మీద ఉన్న ఒక వెంచర్కు దీనికి కనెక్టింగ్ రోడ్డు ఉంది. మధ్యలో కొంత గ్యాప్ ఉంది కాబట్టి అది ఫిల్ అయితే ఖచ్చితంగా ఈ రోడ్డు కూడా, దీంట్లోంచి వెళ్ళే రోడ్డు కూడా నాగార్జున సాగర్ రోడ్డు కలుస్తుంది. తర్వాత యాచారం మండల కేంద్రం నుంచి మేడిపల్లికి వెళ్లే రోడ్డు కూడా ఇటీవల స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు శంకుస్థాపన చేశారు. అవి వైడనింగ్ వర్క్ జరుగుతుంది. చాలా చోట్ల కల్వర్ట్స్ అవి కడుతున్నారు. అది ప్రస్తుతం 60 ఫీట్కు వెడల్పు చేస్తున్నారు. ఆ తర్వాత అది 100 ఫీట్ ప్రపోజ్డ్ రోడ్డు. మొత్తం ఫస్ట్ ఫేజ్లో నేను తరచూ చెప్తుంటాను 8 గ్రామాలు ఉంటాయని. బేగరికంచ దగ్గర స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ అవుతుంది. పంజాగూడలో ఆల్రెడీ పవర్ స్టేషన్ ఉంది, పవర్ గ్రిడ్ ఉంది. ఆ తర్వాత అక్కడ నుంచి కురుమిద్ద, కురుమిద్ద తాండా ఆ సరౌండింగ్ ఏరియాలో ఏఐ సిటీ ఆ రిలేటెడ్ వస్తుంటాయి. తర్వాత హెల్త్ సిటీ వస్తుంది. ఆ తర్వాత కొద్దిగా ముందుకు వస్తే తాడిపర్తి ఉంటుంది. తాడిపర్తిలో ఎలక్ట్రానిక్స్ వాటికి సంబంధించిన హబ్ ఉంటుంది. ఆ తర్వాత నానక్ నగర్ నుంచి నక్కర్త మేడిపల్లి దాకా లైఫ్ సైన్సెస్ హబ్ 4000 పైచిలుకు ఎకరాలను కేటాయించారు. సో అలాంటి ప్లేస్కి సంబంధించి దగ్గరలో ఉన్న వెంచర్ ఇది. ఖచ్చితంగా 5-6 సంవత్సరాలలో మంచి అప్రిషియేషన్ కన్ఫర్మ్గా వస్తుంది. ఇప్పటికే ఈ ఏరియాలో ఈ రోడ్ల డెవలప్మెంట్ యాక్టివిటీ మొదలైన తర్వాత స్థానికంగా లోకల్గా ఉన్న ల్యాండ్ లార్డ్స్ రేట్లు విపరీతంగా పెంచారు. అందువల్ల ప్రైసింగ్ కూడా పెంచాల్సిన పరిస్థితి మా రియల్ ఎస్టేట్ సంస్థలకు ఏర్పడుతుంది. నిజానికి రియల్ ఎస్టేట్ సంస్థలు అడ్డగోలుగా సంపాదిస్తాయన్న ఒక అపప్రద ఉంది, అది ఉంది. కానీ నిజానికి ల్యాండ్ లార్డ్స్ విపరీతంగా రేట్లు పెంచడం వల్ల పరిస్థితి ఉత్పన్నమవుతుంది. ఇది స్ట్రాటజికల్ లొకేషన్, అఫోర్డబుల్ ప్రైస్ ఇంకా ఉంది. ఎందుకంటే సాగర్ రోడ్డుకు దగ్గరలో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ ఫ్యూచర్ సిటీలో వచ్చే దానికి అతి చేరువలో ఉన్న ప్లేస్, చాలా ఇంపార్టెంట్ ప్లేస్. చాలామంది గవర్నమెంట్ యాక్టివిటీ ఉన్న ఏరియాని ఎంపిక చేసుకుంటున్నారు. గవర్నమెంట్ యాక్టివిటీ ఏంటంటే ఈ స్ట్రెచ్ కూడా ఉంది కంప్లీట్గా, ఇది నీట్గా ఉన్నాయి చూడండి. ఇది ఫస్ట్ ఫేజ్లో ఇవి అవైలబుల్గా ఉన్న ప్లాట్లు కూడా ఇవి ఉన్నాయి ఇక్కడ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి వాటిల్లో. ఈ కార్నర్ ప్లాట్ మొన్నే శ్రీధర్ అనే మిత్రుడు తీసుకున్నాడు. 250 గజాలు, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. వెరీ స్ట్రాటజికల్ లొకేషన్ అండి, పర్ఫెక్ట్గా.
ఫ్యూచర్ సిటీకి సంబంధించి ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడొస్తుంది, గవర్నమెంట్ యాక్టివిటీ ఎక్కడ ఉంటుంది అనేది గ్రహించడం చాలా ఇంపార్టెంట్. నేను ఒక ఉదాహరణ చెప్తాను. గచ్చిబౌలిలో దగ్గరలో మనకు హైదరాబాద్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, దాన్ని సెంట్రల్ యూనివర్సిటీ కూడా అంటుంటాం మనం. అలాంటి యూనివర్సిటీ వచ్చి దాదాపు 47-48 సంవత్సరాలు అయింది. అంత క్రితం ఒక యూనివర్సిటీ ఏర్పడ్డ ప్లేస్ మరి ఫాస్ట్గా గ్రో అయిందా అంటే గత 20 సంవత్సరాలుగానే మనం గచ్చిబౌలి గ్రోత్ చూస్తున్నాం. ఎందుకు అంటే ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాతనే గ్రోత్ పెరిగింది. ఒకవేళ యూనివర్సిటీ ఉంటే అంత గ్రోత్ వస్తే మరి అంతకుముందు ఎందుకు కాలేదు? సేమ్ థింగ్ అప్లికబుల్ ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ సరౌండింగ్ ఏరియాల మీద చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఆ రోడ్డును చూసి టెంప్ట్ అవుతుంటారు. ఆ రోడ్డు మీర్ఖాన్పేట వరకు ఎండ్, అక్కడ నుంచి ఎక్స్టెన్షన్ లేదు. అది తెలియదు చాలామందికి. తర్వాత స్కిల్ యూనివర్సిటీకి శాంక్షన్ పోస్టు వందల్లోనే ఉన్నాయి. సో ఆ వందల్లో ఉన్న శాంక్షన్ పోస్టులో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లోకల్గా ఉండొచ్చు తప్ప మిగతా వాళ్ళందరూ హైదరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు. సో స్థానికంగా ఉండేవాళ్ళు లేరు. అలాంటప్పుడు అక్కడ గ్రోత్ అంత ఫాస్ట్గా రాదు. కానీ ప్రైసింగ్ ఎలా ఉంది? విపరీతంగా ప్రైసింగ్ ఉంది. ఎందుకంటే ఆ రోడ్డు చూసి అందరూ శ్రీశైలం వైపే, శ్రీశైలం రోడ్డు వైపే ఫ్యూచర్ సిటీ అనుకోవడం అన్న భ్రమలో ఉండడం వల్ల దాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి విపరీతంగా రేట్లు పెట్టారు. ఆ భ్రమల్లో చాలామంది అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, which is very wrong. Private employment వచ్చేది ఏది అనేది చూసుకోవాలి. తర్వాత నక్కర్త మేడిపల్లి ఓన్లీ లైఫ్ సైన్సెస్ హబ్బే కాదు, దానికి ఆనుకోనున్న కుర్మిద్ద రిజర్వ్ ఫారెస్ట్లో కూడా ఈ వంతారాకు సంబంధించి, అంటే రిలయన్స్ కంపెనీ, ముఖేష్ అంబానీకి సంబంధించిన రిలయన్స్ కంపెనీ వంతారా అనేది ఒక వైల్డ్ లైఫ్ రిహాబిలిటేషన్ సెంటర్ పెడుతుంది 200 ఎకరాల్లో. అలాంటి ప్లేస్కి ఇది దగ్గర. దానికి ఎక్స్టెన్షన్గా రాజీవ్ గాంధీ పేరు మీద ఒక జంతు ప్రదర్శనశాల కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది. దాంట్లో కూడా రిలయన్స్ను భాగస్వామిగా చేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది కూడా ఇక్కడికి దగ్గర. ఇవన్నింటికి కలబోతగా ఉన్న, సమగ్రంగా ఇంటిగ్రేటెడ్గా ఉన్న ఒక సెంటర్ ఇది. అందుకే నేను దీన్ని పర్ఫెక్ట్గా ప్రమోట్ చేస్తాను. అమరావతి రోడ్డు ఇంపార్టెన్స్ కూడా చాలా మందికి అర్థం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్కు ఇన్వెస్టర్లు ఎవరైనా వస్తే వారిని ప్రస్తుతం ఉన్న విజయవాడ హైవేలో తీసుకెళ్తే దాదాపు 5 గంటలు పడుతుంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అమరావతి క్యాపిటల్కి చేరడానికి. అలాంటిది అమరావతి రోడ్డు కనుక పూర్తయితే కేవలం 2.5 గంటల్లో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందని చంద్రబాబు గారు కూడా దాన్ని నేషనల్ ప్రాజెక్టుగా ఐడెంటిఫై చేసి వెంటనే శాంక్షన్ చేయమని ఆయన ప్రెషర్ పెడుతున్నారు. ఇటు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రపోజల్, అటు చంద్రబాబు గారు ఇచ్చిన ప్రపోజల్ వల్ల National Highway Authority of India future city Amaravati Bandar port వరకు వేసే రోడ్డును 300 కిలోమీటర్ల డిస్టెన్స్ రోడ్డును నేషనల్ హైవేగా పరిగణించి ప్రస్తుతం అలైన్మెంట్ ఫైనల్ చేస్తున్నారు. అలైన్మెంట్ కూడా తుది దశకు చేరింది. త్వరలో దానికి సంబంధించిన ప్రకటన వెలువడుతుంది. ఆ వెంటనే పనులు ప్రారంభించడానికి National Highway Authority of India సిద్ధంగా ఉంది. నితిన్ గడ్కరీ గారు పలు సందర్భాల్లో చెప్పారు, అలైన్మెంట్ అవ్వడమే తరువాయి వెంటనే టేకప్ చేయాలని. ఎందుకంటే దాదాపు 12 ఏళ్ల కింద రూపొందిన రాష్ట్ర విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానికి హైదరాబాద్కు ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు వేస్తామని ఆనాడు కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది విభజన చట్టంలో. అది ఇప్పుడు అమలు పరచడానికి రంగం సిద్ధమవుతుంది. మధ్యలో 5 ఏళ్ల పాటు అమరావతి రాజధాని ఉంటుందా లేదా అన్న ఒక సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది కాబట్టి అది పక్కన పడింది. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు రెడీగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అమరావతి రాష్ట్ర రాజధానికి కూడా కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత ఇవ్వబోతోంది. శాశ్వత రాజధానిగా ప్రకటించబోతున్న నేపథ్యంలో అది పట్టాలెక్కుతుంది. అది ఈ వెంచర్కు కేవలం 1 కిలోమీటర్ కంటే తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది. అంత ప్రియారిటీ, అంత స్ట్రాటజికల్ లొకేషన్. సో అవైలబుల్గా ఉన్న ప్లాట్ను సొంతం చేసుకోవడానికి కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. Thank you for watching this video.